Hello friends, welcome back to our channel. మీ డబ్బులను ఎలాంటి రిస్క్ లేని మార్గంలో ఇన్వెస్ట్ చేసి నెల నెలా పెన్షన్ రూపంలో కొంత రాబడి కోరుకుంటున్నారా? అయితే కేంద్ర ప్రభుత్వం మద్దతుతో పోస్టాఫీస్ ద్వారా అందుబాటులో ఉన్న ఈ స్కీమ్ మంచి అవకాశంగా చెప్పవచ్చు. Post office monthly income scheme అత్యంత ప్రజాదరణ పొందిన ప్లాన్లలో ఒకటి. ఈ స్కీమ్లో మీ డబ్బులను పెట్టుబడి పెట్టి ప్రతి నెలా వడ్డీని పొందవచ్చు. ఇలా మీరు నెలకు ఐదు వేల ఐదు వందలు పొందాలని భావిస్తున్నట్లయితే ఈ పథకంలో ఎంత ఇన్వెస్ట్ చేయాలి, వడ్డీ రేటు ఎలా ఉంది అనే పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశంలోని సామాన్య మధ్యతరగతి ప్రజలు తాము కష్టపడి సంపాదించిన డబ్బులను దాచుకునేందుకు బ్యాంకులు, పోస్టాఫీసులపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. తమ డబ్బు భద్రంగా ఉంటుందనే ధీమాతో పాటు వడ్డీ ద్వారా నెలవారీ ఆదాయం పొందడమే దీనికి ప్రధాన కారణాలు. పోస్టాఫీసులో చిన్న మొత్తాల పొదుపు పథకాలు అందుబాటులో ఉన్నాయి. వీటికి కేంద్ర ప్రభుత్వ హామీ ఉంటుంది. దీంతో ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. అందులోనూ నెలవారీ ఆదాయం అందించే స్కీమ్ మంచి స్పందన పొందుతుంది. ఈ స్కీమ్లో ప్రస్తుత వడ్డీ రేటు ఏడు పాయింట్ నాలుగు శాతం ఉంది. దీని మెచ్యూరిటీ టెన్యూర్ ఐదేళ్లుగా ఉంటుంది. ఒక వ్యక్తి పోస్టాఫీస్ మంత్లీ ఇన్కమ్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసిన నెలకు ఐదు వేల ఐదు వందలు పొందాలని అనుకున్నాడు అనుకుందాం. అతను ఇందులో తొమ్మిది లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. దీని ప్రకారం అతనికి ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ వర్తిస్తుంది. దీంతో వడ్డీ రూపంలో అతనికి నెలకు ఐదు వేల ఐదు వందలు లభిస్తాయి. ఈ స్కీమ్ ఐదేళ్ల టెన్యూర్ ముగిసిన తర్వాత అతను తన డిపాజిట్ని అంటే తొమ్మిది లక్షలు విత్డ్రా చేసుకోవచ్చు. మొత్తంగా ఈ ఐదేళ్ల కాలంలో వడ్డీ రూపంలో మూడు లక్షల ముప్పై మూడు వేల వరకు పొందవచ్చు. నెల నెలా తీసుకుంటే ఐదు వేల ఐదు వందలు వస్తాయి. పోస్టల్ లేదా ఎలక్ట్రానిక్ ఆమోదం సేవ ద్వారా పొదుపు ఖాతాకు బదిలీ చేయవచ్చు. మీరు కావాలి అనుకుంటే ఈ పథకంలో మళ్లీ పెట్టుబడి పెట్టవచ్చు. ఇది ప్రభుత్వ హామీ పథకం కాబట్టి వినియోగదారులకు ఇదొక లాభదాయకమైన పొదుపు పథకం. పోస్టాఫీస్లో ఆదా చేసిన డబ్బు పూర్తిగా రక్షించబడుతుంది. డబ్బు సురక్షితంగా పొదుపు చేయడంతో పాటు వడ్డీ రూపంలో సంతృప్తికరమైన ఆదాయం ఐదు వేల ఐదు వందలకు పైగా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.